ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో లక్నో సూపర్ జైంట్స్ అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ ఇద్దరు కూడా బుధవారం నాడు చాలా అద్భుతంగా ఒక మ్యాచ్ ఆడారు. అయితే హైదరాబాద్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఏకంగా ఏ అద్భుతమైన విజయాన్ని సాధించింది హైదరాబాద్ జట్టు. అయితే ఇక మ్యాచ్ ఓడిపోయిన అనంతరం కేఎల్ రాహుల్ ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా షాకింగ్ కామెంట్స్ హైదరాబాద్ జట్టు పైన చేశాడు. అసలు ఏమన్నాడంటే, నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు. ఈ తరహా బ్యాటింగ్కు మేము టీవీలోనే చూస్తుంటాం, కానీ ప్రత్యక్షంగా చూడటం ఇదే తొలిసారి. ఇది నమ్మశక్యం కాని బ్యాటింగ్. ప్రతి బంతిని బ్యాట్ను మిడిల్ చేసేస్తున్నారు. వారి నైపుణ్యానికి సలాం. నిజంగా నేను గనక ఈరోజు గెలిచినా కూడా క్రెడిట్ మొత్తం వాళ్ళకే ఇస్తాను. సిక్స్లు బాదే సామర్థ్యాన్ని అత్యద్భుతంగా పెంచుకున్నారు. విధ్వంసకర బ్యాటింగ్తో సెకండ్ ఇన్నింగ్స్ పిచ్ ఎలా ఉందన్న ఆలోచన కూడా చేయకుండా మన మా మైండ్ సెట్ని మార్చేశారు. వారిని ఆపడం నా వల్ల కాదు, అసలు ఎవరి వల్ల కాదు. బంతిని ఎలా వేసినా బౌండరీకి తరలిస్తున్నారు. ఓటమి పాలైనప్పుడు మనం తీసుకున్న నిర్ణయాలపై ప్రశ్నలు వస్తాయి. ఈ మ్యాచ్లో మేము యాభై పరుగులు తక్కువ చేశాం. పవర్ ప్లేలో వికెట్లు కోల్పోవడం మా విజయ అవకాశాలను దెబ్బతీసింది. ఆయుష్ బదోని, నికోలస్ పురన్ అద్భుతంగా ఆడి పోరాడే లక్ష్యాన్ని అందించారు. కానీ మేము రెండు వందల నలభై పరుగులు చేసినా కూడా వాళ్ళు సాధించేస్తారు. మూడు వందల పరుగులు దాటినా కూడా ఈరోజు మేము గెలిచే అవకాశాలు కనిపించలేదు అంటూ కేఎల్ రాహుల్ అసలు వాళ్ళ తప్పిదాల గురించి పక్కన పెట్టేసి హైదరాబాద్ జట్టును పొగుడుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, వేసిన ప్రతి బంతి ఎడ్జ్కో లేకపోతే బ్యాట్ ఎడ్జ్కి తగలడం ఇలాంటివి ఏం కాకుండా అన్నీ మీ సెంటర్ చేసి కొడుతున్నారు వాళ్ళు. దాంతో లక్నో జట్టుకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాల. అందుకనే ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా హైదరాబాద్ జట్టు ఆడటం అంటే అది మామూలు విషయం కాదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.